ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ బృందం పలువురు కేంద్ర మంత్రులను కలిసి ఆయా శాఖలకు సంబంధించిన పలు రాష్ట్ర ప్రతిపాదనలను అందజేశారు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను కలిసిన రేవంత్ టీం టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ త్రీ పథకంలో చేర్చాలని కోరారు. తెలంగాణలోని గ్రామాలు, మండలాలకు నెట్ సేవలను విస్తరించడం, అరవై ఐదు వేల ప్రభుత్వ సంస్థలకు G to G, G to C సేవలు అందించడమే టీ ఫైబర్ లక్ష్యం అని వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో అరవై మూడు లక్షల ఇళ్లకు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై లక్షల ఇళ్లకు దీని ద్వారా ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. నెలకు మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందించబోతున్నట్లుగా తెలిపారు. టీ ఫైబర్ అమలుకు ఎన్ఎఫ్ఓఎన్ సహకారం అవసరమని, అందువల్ల భారత్ నెట్ పథకాన్ని టీ ఫైబర్కు వర్తింపచేసి టీ ఫైబర్కు పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వడ్డీ లేని రుణాన్ని ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. టీ ఫైబర్ అమలుకు గాను జాతీయ ఆప్టికల్ ఫైబర్ నెట్ మొదటి దశ మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వానికి త్వరగా అందించాలని, అలాగే ఎన్ఎఫ్ఓఎన్ మొదటి దశ నుంచి భారత్ నెట్ మూడో దశకు మార్చడానికి పంపించిన డిపిఆర్ను ఆమోదించాలని సింధియాకు విజ్ఞప్తి చేశారు. మరోవైపు కేంద్ర క్రీడా యువజన వ్యవహారాల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో భేటీ అయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి తెలంగాణలో క్రీడాభివృద్ధికి అవసరమైన పలు అంశాలపై చర్చించారు. రెండు వేల రెండులో నేషనల్ గేమ్స్, రెండు వేల మూడులో ఆఫ్రో ఏషియన్ గేమ్స్, రెండు వేల ఏడులో ప్రపంచ మిలిటరీ గేమ్స్ హైదరాబాద్లో నిర్వహించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. నగరంలో స్టేడియాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఈత కొలనులు, multipurpose indoor stadiums, synthetic athletic tracks, football grounds, skating tracks, water sports, ఇతర క్రీడలకు వసతులు ఉన్నాయని గుర్తు చేశారు. అందువల్ల భవిష్యత్తులో జరగబోయే కీలకమైన గేమ్స్ తెలంగాణలో నిర్వహించే అవకాశం ఇప్పించాలని కోరారు. తెలంగాణ యువతలోని క్రీడా నైపుణ్యాలను వెలికితీసేందుకు స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రేవంత్ రెడ్డి వివరించారు. ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీలో క్రీడలకు సంబంధించిన అన్ని రకాల శిక్షణ, పరిశోధనలకు ప్రాధాన్యం ఇవ్వనున్నామని, అందువల్ల ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీకి కేంద్రం తరపున అవసరమైన ఆర్థిక సహాయం అందజేయాలని మంత్రిని కోరారు. రాష్ట్రంలో క్రీడా వసతుల అభివృద్ధికి ఖేలో ఇండియా పథకం కింద విడుదల చేసే నిధుల మొత్తాన్ని పెంచాలని విజ్ఞప్తి చేశారు. G M C Balayogi stadium, shooting range, L B stadium, హకీంపేటలోని sports school, Saroor Nagar indoor stadium అప్గ్రేడేషన్కు సమర్పించిన డిపిఆర్లను ఆమోదించాలని కోరారు.